అండి అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. నేను ఈరోజు meal maker gravy masala curry అయితే చేయబోతున్నానండి. మిల్ మేకర్ గ్రేవీ మసాలా కర్రీకి ఏమేమి కావాలో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఎలా వండుతానో చూడండి.
నూరుకున్న మసాలా ప్యాకెట్లు రెండు, సన్ఫ్లవర్ నూనె అర కేజీది, పది రూపాయలు మిల్లు మేకర్లు, పది రూపాయలు టమాటాలు.
ఓకే. మిల్ మేకర్ మసాలా గ్రేవీ కర్రీకి ఇదిగోండి చూపిస్తాను. మిల్ మేకర్లు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, మంచి నూనె, పసుపు, టమాటా ముక్కలు, కొద్దిగా ధనియాల మసాలా పొడి, ఇవిగోండి అల్లం ముక్కలు, జీలకర్ర, ధనియాలు, చెక్కలు, గసగసాలు, వెల్లుల్లి, కూరకు తగినన్ని నీళ్ళు అండి, గ్రేవీకి సరిపడంగా నీళ్ళు. ఇప్పుడు ఈ మసాలా ఐటమ్స్, ఈ టమాటా ముక్కలు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసి ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ మిల్ మేకర్లో కొన్ని వేడి నీళ్ళు అయితే పోస్తానండి. స్మూత్గా రావడానికి అయితే వేడి నీళ్ళు అయితే పోస్తాను. ఇదిగోండి మిల్ మేకర్లో వేడి నీళ్ళు అయితే పోసేస్తున్నాను. ఈ నా ఈ కొద్దిగా నానాక ఇలా అయితే లావు అవుతాయండి. స్మూత్ వచ్చి స్మూత్గా ఉంటాయండి. అప్పుడు లావు అవుతాయండి. అప్పుడు మనం నీళ్ళు పిండేసుకుని పక్కన అయితే పెట్టేసుకోవాలి. Meal maker masala gravy curry వండుకోవడానికి ముక్కడైతే పెట్టేసుకుని నూనె అయితే పోసుకున్నాం అన్నమాట. మన పక్కంతా మాటలు దెబ్బలాటలు ఎక్కువైపోతున్నాయి, వీడియోలో పడిపోతున్నాయి. కాబట్టి కొద్దిగా కరివేపాకు పడిందా? పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు,
చిన్నగా చిన్నగా బాగానే ఉన్నాయి కదమ్మా ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు. ఇప్పుడైతే మూత వేసేసుకుని ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయి అని చూసారు కదా, ఎర్రగా ఎర్రగా అయితే మగ్గుతున్నాయండి. ఇదిగోండి మసాలా టమాటా అయితే ఇలా పేస్ట్ పెట్టేసుకున్నాం మెత్తగా. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు ఇది కూడా వేసేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడాను ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై అయినివ్వాలండి. ఇదిగోండి పచ్చివాసన పోయేంత వరకు మనం మసాలా టమాటా పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మిల్ మేకర్లు కూడా వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. మనం ఉల్లిపాయలు ఉల్లిపాయ ముక్కల్లోనే మనం ఉప్పు అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా పసుపు కారం వేసుకోవాలి. ఇదిగోండి పసుపు, కారం కొద్దిగా. నేను మూడు స్పూన్లు వేసుకున్నానండి కారం. ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి.
ఇవి ఉడికేంత వరకు నీళ్ళు అయితే పోసుకోవాలండి. నేనైతే మసాలా ప్రిపేర్ చేసుకున్న మిక్సీలోనే కొన్ని వాటర్ అయితే తీసుకుని పోసుకుంటున్నాను. ఇదిగోండి, కొన్ని వాటర్ అయితే పోసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది దగ్గరగా ఎగిరేంత వరకు కూడాను మనం మూత అయితే వేసేసుకోవాలి. కూర అయితే దగ్గరగా ఈరిపోయినట్టుందండి, దగ్గర పడిపోయినట్టుంది కూర. వావ్, చూసారండి, గ్రేవీతో మనకి కూర గ్రేవీతో అయితే వచ్చేసింది. చూసారా, కూర అయితే అయిపోయినట్టేనండి మనకి ఇలా. ఇప్పుడు కొద్దిగా మసాలా అయితే చల్లేసుకున్నాం. అయిపోయిందండి, దించేసుకోవడమే. మీరు కూడా నా స్టైల్లో చేసుకోండి, కూర అన్నది చాలా బాగా కుదిరిద్ది. మళ్ళీ ఇదిగోండి, దించేసుకుంటున్నాను. కలపండి. ఎలాగుంది meal maker masala gravy curry?
బాగుంది.
మీకు నచ్చిందా? చిన్నబాబు పండు బాగుందా?
బాగుంది.
దా ముద్దుతుందా?
ముగ్గురు ఒకేసారి అనాలి. ఇటు చూడండి, ఫోటో తెస్తాను. ముగ్గురు ఒకసారి చూడండి ఇటు. బాగుందా?